Welcome to Warangal Prime Properties. మన వరంగల్ ట్రై సిటీస్లో వ్యవసాయ భూమి కానీ, ఇల్లు కానీ, ప్లాట్ కానీ కొనాలి అన్నా, అమ్మాలి అన్నా మా వరంగల్ ప్రైమ్ ప్రాపర్టీస్ సంప్రదించండి. ఇప్పుడు మనం చూడబోయే ఈ ల్యాండ్ వచ్చేసి వరంగల్ జిల్లా రాయపర్తి మండలంలో దగ్గర ఉందండి. బుర్హాంపల్లి గ్రామంలో ఉందండి ఇది. ఇది ఊరికి వెళ్ళే, ఊరు టు ఊరు వెళ్ళే నక్షదారికి ఉంటుందండి. ఇది 4 ఎకరాలు, ఎకరం 22 లక్షలు చెప్తున్నారండి. మంచి 4 ఎకరాలు మంచి బిట్ వచ్చిందండి అమ్మకానికి. ఎర్ర నేల మట్టి అండి ఇది. ఇది మన రాయపర్తి మండలం, వరంగల్ జిల్లా రాయపర్తి మండలం బుర్హాంపల్లి దగ్గర ఉంటుందండి ఈ 4 ఎకరాలు. ఇది వేరే ఊరికి వెళ్ళి, కాటపల్లి ఊరికి వెళ్ళే దారి అండి ఇది. బుర్హాంపల్లి ఊర్లో ఈ అమ్మకానికి వచ్చిందండి ఇది, రాయపర్తి మండలం. 4 ఎకరాలు మంచి ఎర్ర నేల మట్టి అండి ఇది. కావాల్సిన వారు కింది నెంబర్లను సంప్రదించండి. చూడండి ఎంత మంచి ల్యాండ్ అండి. ఇలాంటి మంచి మంచి వ్యవసాయ ల్యాండ్ల కోసం మా వరంగల్ ప్రైమ్ ప్రాపర్టీస్ని ఫాలో చేయండి. ఈ ల్యాండ్ గురించి మరిన్ని వివరాల కోసం మా కింది నెంబర్లను సంప్రదించండి.